హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా చూడండి. ఏంటంటే నేను ఇప్పుడు పెట్రోల్ తెచ్చుకున్నాను కొద్దిగా. అది మామూలుగా మనకి చాలామందికి తెలుసు, సిమెంట్లో ఇసుక కలుపుతూ ఉంటారు, నీళ్లు కలుపుతూ ఉంటారు. బట్ నేను ఇప్పుడు చాలా చాలా రోజుల నుంచి ట్రై చేద్దామని ఈరోజు ట్రై చేశాను. కొంచెం పెట్రోల్లో, ఎక్కువ కాదు, లైట్గా కొద్దిగా పెట్రోల్లో నేను ఇప్పుడు సిమెంట్ కలుపుతున్నానండి. ఇది దేనికి యూస్ చేస్తానా అన్నది కూడా చూడండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, నచ్చితే అందరికీ షేర్ చేయండి. దేనికంటే ఇది నేను ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చేశాను, బట్ అది సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అన్నది కూడా నేను చెప్తాను. ఇది చేయడానికి నాకు చాలా టైం అయితే పట్టింది. అంటే చాలా టైం అంటే చేయడానికి టైం కాదు, చాలా రోజులు తీసుకున్నాను నేను ఈ వీడియో చేయడం కోసం చాలా రోజులు తీసుకున్నాను. అందువల్ల ఇప్పుడు నేను సిమెంట్ వేస్తున్నానండి పెట్రోల్లో. పెట్రోల్లో కొద్దిగా కొద్దిగా ఎక్కువ కాదు, జస్ట్ కొద్దిగా ఒక చిన్న గ్లాస్ అంతా అంతే. దాంట్లో నేను ఇప్పుడు సిమెంట్ వేసుకుంటున్నాను. మామూలుగా మనం నీళ్ళలో సిమెంట్ కలుపుకుంటే ఎలా కలిసిపోతుందో సేమ్ అలానే కలుస్తుంది. కలిసినంత వరకు వేయండి, కొద్దిగా చిక్కగానే వేసుకోండి. ఇప్పుడు ఇలా ఉంది చూసారు, ఇప్పుడు నేను కలిపి చూపిస్తాను. ఇలా కలిపినప్పుడు ఏమవుతుందంటే ఇది మనకు మామూలుగానే ఉంటుంది, కానీ ఇది దేనికి యూస్ చేస్తామంటే ఈ మనము ఇప్పుడు ఏదైనా ఫారెస్ట్కు చాలామంది లాంగ్ జర్నీ ఫారెస్ట్ అలా ఇలా చేస్తూ ఉంటారు కదా. అప్పుడు నైట్ టైము వాళ్ళ దగ్గర అగ్గిపెట్టె లాంటివి ఏమి ఉండవండి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలా సిమెంటును ఇదిగోండి ఇలా కొద్దిగా పెట్రోలు కలిపేసుకొని ఒక చిన్న బాక్స్లో పెట్టుకొని డైరెక్ట్గా మనం పెట్రోల్ తీసుకెళ్ళామనుకోండి మనల్ని ఎవ్వరూ తీసుకెళ్ళనివ్వరు. ఇలాగ సిమెంటును కొద్దిగా పెట్రోలు కలిపేసుకొని అలా మనం చిన్న బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళిపోయామనుకోండి, ఆ ఫైర్ అన్నది మనం అంటించుకోవచ్చు. ఆ పుల్లకి ఫైర్ అన్నది మనం అంటించామంటే చాలా ఈజీగా అది మనకి అంటుద్దండి. ఎక్కడైనా ఫారెస్ట్లో అయినా ఎక్కడైనా మనం వెలిగించుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, గట్టి పడదు కూడా అది మనకి. అంటే ఓన్లీ పెట్రోలు సిమెంటు కలిపింది ఆ రెండిట్లకి మాత్రం మనకి ఎక్కడికైనా తీసుకెళ్ళి మనం ఫారెస్ట్లో నైట్ జర్నీ చేస్తూ ఉంటారు కదా, ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటారు, అలాంటి వాటికి అగ్గిపెట్టి ఉండకపోయినా లేదు ఇంకేమైనా ఫైర్ అక్కడ లేకపోయినా ఈ విధంగా సిమెంటు కాస్త పెట్రోల్ తీసుకొని వెళ్ళి పుల్ల కొద్దిగా ఆ సిమెంట్లో ముంచిన పుల్ల వెంటనే వెలిగిపోద్దండి, నిప్పు వెంటనే వస్తుంది. అది ఆ రకంగా అయితే చాలా బాగా యూజ్ అయింది నాకు. ఇప్పుడు నేను ఇందులో వేస్తుంది అయితే మాత్రం ధర్మాకోలు చూపిస్తున్నాను. ధర్మాకోలు ఆ లోపల వేస్తే మనకి ఏమవుతుందంటే వెంటనే మెల్ట్ అయిపోద్ది అనమాట, కరిగిపోయిద్ది, చాలా స్పీడ్గా కరిగిపోద్దండి. లోపల మనం వేసాం కదా, నేను చా ధర్మాకోల్ కొంచెం ఎక్కువ వేసాను, తక్కువ వేయలేదు. ఇప్పుడు ఇది దేనికి ఉపయోగపడుతుందంటే చూడండి, డబ్బా అయితే పగిలిపోయింది. పగిలిపోయిన డబ్బాలు, డొక్కులు వీటికైతే ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు దానికి అంటించుకోవాలంటే వెనక మనకి సపోర్ట్ కావాలి కాబట్టి నేను ఒక స్టిక్కర్ లాంటిది తీసుకున్నాను. స్టిక్కర్ లాంటిది తీసుకొని దాన్ని అయితే వెనక అంటించి డొక్కుకైతే ఇప్పుడు నేను తయారు చేసుకున్న ఈ సిమెంట్ దానికి పోస్తున్నాను. కానీ ఫస్ట్ ఓన్లీ ఈ ధర్మాకోలు వేయకుండా మనము సిమెంటును పెట్రోల్ మాత్రమే కలిపాము చూసారా, అదైతే మాత్రం మీరు తీసుకెళ్ళేటప్పుడు చిన్న డబ్బాలో పెట్టుకొని తీసుకొని వెళ్తే అది పెట్రోల్ లెక్కన రాదు కాబట్టి మనకి అబ్జెక్షన్ ఉండదన్నమాట, ఇబ్బంది కూడా ఉండదు. అలా అంటించేసుకోవచ్చు. బాగా చీకటిగా పడింది అనుకున్నప్పుడు, అలాగా మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం ఫైర్ అంటించుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఇప్పుడు నేను అంటిస్తున్నాను కదా డబ్బాకి, ఇది ఆ ఫస్ట్ది నాకు సక్సెస్ అయిందండి, ఫైర్ అయితే వచ్చేసింది ఫస్ట్ది అయితే. కానీ ఈ సెకండ్ది వచ్చేసి నాకు ఫెయిల్ అయిపోయింది. ఏంటంటే పెట్రోలు కాస్త సిమెంటు ధర్మాకోల్ అయితే బాగానే కరిగింది, కానీ పెట్టంగానే కరిగిపోయింది వెంటనే. కానీ ఇది నేను అంటించాను కదా డబ్బాకి, నాకు డబ్బాకి అయితే మాత్రం అతుక్కోలేదు. అంటించాను, కొంతసేపు అయితే గట్టిగా ఉన్నట్టే అనిపించింది, కానీ తర్వాత నేను మళ్ళీ నీళ్లు పోసినప్పుడు ఊడిపోయింది మొత్తం. అందుకని ఈ ఫస్ట్ది మీకు ఎంత సక్సెస్ అయిందో ఈ సెకండ్ది నాకు అంత ఫెయిల్ అయిపోయిందండి. అందుకని ఇది నేను ట్రై చేశాను కాబట్టి మీకు మీకు చెప్తున్నాను, మీరు ఇది సెకండ్ది డబ్బాకి అంటించే విషయంలో మాత్రం ట్రై చేయకండి, ఎందుకంటే అంటట్లేదు. అందుకని నేను ఏదైనా జెన్యున్గానే చెప్తానండి. వీడియోస్ పెట్టడం జెన్యున్గా చెప్పకుండా ఏదో ఒకటిలో పెట్టేద్దాం అలా ఉండదండి, మీకు టైం వేస్ట్ అవ్వకూడదు. అందుకని నేను ఏ వీడియో చేసినా కానీ జెన్యున్గానే చెప్తూ ఉంటాను. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే కొద్దిగా సిమెంట్ వేస్తున్నాను, పలచబడిపోయింది కదా, కొద్దిగా సిమెంట్ వేస్తున్నాను. ఇప్పుడు సిమెంట్ ఎందుకు వేస్తున్నానంటే మన ఇంట్లో ఏదైనా అతికించుకోవాలి, సడన్గా గోడ దగ్గర ఉన్న పెచ్చు ఊడిపోయింది, లేదా ఇటుకరాయికి అతికించుకోవాలి, ఇటుకరాయి దగ్గర ఉన్న పెచ్చు ఊడిపోయింది అనుకున్నప్పుడు ఇలా సిమెంట్ కలిపేసుకొని ఇప్పుడు నేను చేసినట్టుగా మీరు అతికించండి. అతికిస్తే ఏమవుతుందంటే అది మనకు అతుకు, నేను అతికించి చూపిస్తాను, ఇటుకరాయికి నేను అతికించి చూపిస్తాను. కొన్ని కొన్ని మనకి సక్సెస్ అవుతూ ఉంటాయండి, కొన్ని కొన్ని ఫెయిల్ అవుతూ ఉంటాయి. బట్ ఏదైనా కానీ జెన్యున్గా వీడియోలో చెప్పడం చాలా గ్రేట్ అని నేను అనుకుంటున్నాను. నేను ఏదైనా కానీ జెన్యున్గా చెప్పేస్తూ ఉంటాను. నచ్చితే చేస్తారు, లేకపోతే లేదు. జస్ట్ చూడడం వల్ల తప్పేం లేదు కదా, మీకు ఉపయోగపడితే చూస్తారు, చేస్తారు, లేదంటే లేదు. ఫస్ట్ది అయితే మాత్రం ఉపయోగపడుతుందని నేను హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఏదంటే పెట్రోలును కాస్త సిమెంటు చిన్న డబ్బాలో వేసుకొని, ప్లాస్టిక్ డబ్బాలో వేసుకున్నా ఏం కాదు అసలు, అది ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని వెళ్ళిపోయినా కానీ మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఫైర్ అంటించుకోవచ్చు. అగ్గి పెట్టుతో అయితే అస్సలు పని ఉండదు అనమాట, మ్యాచ్ బాక్స్ ఏ దాంతో పని ఉండదు. ఇప్పుడు ఇదైతే అంటిస్తున్నా ఇటుకరాయికి. ఇదిగోండి ఇటుకరాయి తీసుకొచ్చాను కదా, దీనికైతే అంటిస్తున్నా. నా దగ్గర బ్రష్ లేదండి, అందుకని మామూలుగా టూత్ బ్రష్తో నేను ట్రై చేశాను. అయితే ఇదేమైందంటే ఇందాక నేను చెప్పాను కదా ఆ డొక్కుగా అంటించానని చెప్పి ఊడిపోయిందని, సేమ్ అదే ప్రాసెస్, కొంచెం సిమెంట్ ఎక్కువ కలిపి అంటించాను, కొంచెం సిమెంట్ వేసాను, మళ్ళీ వేస్తే అంటిస్తే అదేమైందంటే అస్సలు కొద్దిగా అంటే కొద్ది కూడా అతుక్కోలేదండి. వెంటనే మన ఇటుకరాయి నుంచి ఆ పొడి అన్నది పూర్తిగా విడిపోయింది, ఇటుకరాయి అయితే అతుక్కోలేదు. అప్పుడు నేనేం చేశానంటే కొంచెం ఇందులో పంచదార కలిపాను, చూపిస్తాను మీకు పంచదార కలిపింది కూడా. ఎందుకు ఇంత ఇది ఇది మామూలుగా అయితే ఫస్ట్ వీడియో కూడా ఫస్ట్ది కూడా ఫెయిల్ అయిపోయింది అనుకోండి, నేను అసలు వీడియో అప్లోడ్ చేసేదాన్నే కాదు. ఫస్ట్ సక్సెస్ అయింది, అందులో సగం ముక్క నేను కట్ చేసి అంటే ఎడిట్ చేసి పెట్టడానికి నాకు కుదరలా, అందుకని నేను వీడియో అప్లోడ్ చేశాను. అదే ఫస్ట్ది కనుక వీడియో మొత్తం నేను షూట్ చేసి ఉంటే నాకైతే మాత్రం చాలా బాగా అనిపించేది. కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాను నేనైతే, అందుకని ఇలా చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు పంచదార వేస్తున్నాను ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు పంచదార వేయండి. పంచదార వేస్తే ఏమవుతుందంటే మనకు అతుక్కుపోద్ది అనమాట, ఇంక ఇబ్బంది ఏమీ ఉండదు. ఇటుక రాయే కాదు ఏదైనా కానీ పంచదార సిమెంటు కలిసిందంటే మనకి అతుక్కుపోతుంది. పాత రోజుల్లో అయితే బెల్లంతో మనకి సిమెంటు వేసి కట్టేవారు పురాతన కాలంలో పెద్దలు కానీ వాళ్ళందరూ, అది మనకు తెలిసిందే, బుక్స్లో వాటిల్లో చదువుకున్నాము. నేనేంటంటే పంచదార వేస్తున్నాను, పంచదార కూడా మనకి అతుక్కుంటుంది, ఇబ్బంది ఏమీ లేదండి. పంచదార సిమెంటు కలిసింది కాబట్టి ఎంత స్ట్రాంగ్గా అతుక్కుంటుందంటే చాలా గట్టిగా అతుక్కుపోద్ది అనమాట పంచదార సిమెంటు. నాకు ఈ వీడియోలో రెండు సక్సెస్ అయినాయి. ఇప్పుడు అతికిస్తున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు ఇది అతుక్కుపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఒకటి ఇప్పుడు అతికిచ్చేది పంచదార సిమెంట్ ఇందులో కలిపి అతికిచ్చాను చూసారా, ఇది ఒకటి ఫస్ట్ది. సిమెంటును కొంచెం పెట్రోలు కలిపి ఒక బాక్స్లో పెట్టుకొని వెళ్ళమని చెప్పాను కదా, అదొకటి. ఈ రెండు అయితే మాత్రం నాకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినాయి. అలా మధ్యలో రెండు ఉన్నాయి చూసారా, ప్లాస్టిక్ డొక్కులాగా అది ఇరిగిపోయింది, దానికి అతికిచ్చాను, అదొకటి అతుక్కోలేదు. ఇటుక రాయికేమో పంచదార వేయక ముందు అతికిచ్చాను కదా, అది అతుక్కోలేదు. ఈ రెండు అయితే ఫెయిల్ అయినాయి. నేను మొత్తం నాలుగు చేశాను కాబట్టి రెండు సక్సెస్ అయినాయి, రెండు ఫెయిల్ అయినాయండి, అంతే. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా వీడియోలో చెప్పండి కామెంట్లో. అలాగే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.